ఫ్రెండ్స్, ఈరోజు పొంగనాలు వీడియో చూడండి. చాలా ఈజీగా అంటే చాలా ఈజీ recipe అండి, ఇన్స్టాంట్ recipe అండి. మన దగ్గర దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ మిగిలినట్లయితే ఇలా ఈజీగా చేసుకోవచ్చు. మనకు కావాల్సినవి ఉల్లిపాయలు చిన్న కట్ చేసినటువంటివి, కొత్తిమీర, కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి అండి. ఇప్పుడు ఈ దోశ బ్యాటర్ కానీ ఇడ్లీ బ్యాటర్లో ఇలా మనము వీటిని అన్నిటినీ వేసేసుకోవాలండి. ఇట్లా వేసేసుకొని బాగా మిక్స్ అయితే చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు అయితే నాకు 2 మీడియం సైజు పడ్డాయి. పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నాను అండి. ఒకవేళ మీ దగ్గర పెద్దవి లేకపోతే ఒక 4 చిన్న ఉల్లిపాయలు తీసుకోండి. అంటే మీ దగ్గర ఉన్న బ్యాటర్ని బట్టండి. నా దగ్గర అయితే దగ్గర దగ్గరగా ఒక 1 లీటర్ బ్యాటర్ అయితే ఉంది, దానికి తగ్గట్టు వేసుకుంటున్నాను. ఇక్కడ ఉప్పు అయితే వేయడం జరిగింది. అలాగే పసుపు కూడా వేసుకున్నాను. మన కలర్ పొంగనాలు పసుపు రంగులు ఉంటాయి కదా. అలాగే ఇంగువ కూడా వేసుకుంటున్నాను అండి. కొంచెం అయితే ఇంగువ వేసుకున్నాను. మంచిగా టేస్ట్, స్మెల్ అన్నీ బాగుంటుంది. అలాగే మనకు జీర్ణ శక్తి కూడా బాగుంటుంది. లోపల ఈజీగా జీర్ణం అయితే అయిపోతుంది ఇంగువ వల్ల. సో ఇది మంచి మనం ఇక్కడ వేసినటువంటి అన్ని పదార్థాలు అయితే ఆయుర్వేదిక్ మెడిసిన్ టైప్ అండి. సో మనం ఈ పొంగనాలు తింటే చాలా ఆరోగ్యానికి మంచిదండి. మీరు కూడా ఇలా ఈవినింగ్ కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో వీటిని అయితే చేసుకొని ఇంట్లో ఈజీగా సర్వ్ చేయొచ్చండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. అలాగనే ఈవినింగ్ snack బయట తినే బదులు ఇట్లా ఈజీగా మనం మార్నింగ్ చేసుకుంటే ఇడ్లీ దోశ పిండి మిగిలిపోతే ఈవినింగ్ టైంలో మనం snacks ఈ ponganalu recipe అయితే చేసుకొని ఈజీగా ఇంట్లో తినవచ్చండి. అందరం కుటుంబం సమేతంగా కలిసి ఈవినింగ్ తినవచ్చు. చూడండి, పొంగనాలు అయితే ఇలా స్టీమ్లో మనం కొంచెం ఆయిల్ వేసుకొని ఆ గుంతలో, వీటిని గుంత పొంగనాలు కూడా అంటారండి. ఈ గుంతలో కొంచెం ఆయిల్ వేసుకొని బ్యాటర్ అయితే వేయడం జరిగింది, మిక్స్ చేసిన బ్యాటరు. చూడండి, వన్ సైడ్ అయితే బాగా రోస్ట్ అయింది. మనం వీటిని ఫ్లిప్ చేసుకోవాలి. వీటిని ఫ్లిప్ చేసుకొని మళ్ళీ కాసేపు ఒక 4 to 5 minutes slow flame మీద చేసినట్లయితే ఇలా పొంగనాలు అయితే రెడీ అయింది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.